Audio Jungle.
Bhubharati రెవెన్యూ సదస్సులో రాసభాస సీలింగ్ ఎత్తివేయాలంటూ నిరసన. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం నందారం రెవెన్యూ పరిధిలో మొత్తం భూమి విస్తీర్ణం పద్నాలుగు వందల యాభై ఆరు ఎకరాలు ఉండగా అందులో తొమ్మిది వందల ముప్పై రెండు ఎకరాలు సీలింగ్లో ఉందని, ఈ సీలింగ్ సమస్యతో నందారం, కపూర్ నాయక్ తండ ప్రజలంతా తాత ముత్తాతల కాలం నుండి సాగు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నామని, సీలింగ్ సమస్య ఉండడం వల్ల బ్యాంకులో రుణాలు, అమ్మకం, కొనుగోలు విషయాల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. భూభారతి ఆర్ఓఆర్ చట్టం అమలులో భాగంగా అక్కన్నపేట మండలం పైలట్ ప్రాజెక్టుగా ఎంపికై గురువారం నందారం గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. సీలింగ్ను ఎత్తివేయాలంటూ గ్రామస్తులంతా నినాదాలతో నిరసన తెలిపి భూభారతి టీం, కోహెడ తహసీల్దార్ సురేఖకు వినతిపత్రం అందజేశారు. రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పిఏ, ఓఎస్డీ శ్రీనివాసరెడ్డితో చరవాణిలో మాట్లాడిన తర్వాత నిరసనను విరమించుకున్నారు.
మా భూములను వెంటనే, మా భూములను వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. కావాలమ్మా కావాలి, రిజిస్ట్రేషన్ కావాలి, కావాలమ్మా కావాలి, కావాలమ్మా కావాలి, కావాలమ్మా కావాలి, కావాలమ్మా కావాలి. మా భూములను వెంటనే, మా భూములను వెంటనే, మా భూములను వెంటనే, మా భూములను వెంటనే.
మన చేతిలో ఉంది. సరే, మీరు ఇట్లా అప్లికేషన్ ఇస్తే మేము గవర్నమెంట్
మరి సాదా బయానామాలతో మేము పట్టాలు చేస్తామని సీఎం గారు చెప్పారు. మరి సాదా బయానామాలే మా ఉన్నాయన్నీ, మా విలేజ్ మొత్తం సాదా బయానామాలే. అట్లాంటప్పుడు ఇప్పుడు మేము క్రాప్ లోన్ ఎన్ని రోజులు మాకు పాస్బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మాకు ఇన్ని రోజులు క్రాప్ లోన్ ఇచ్చారు. ఇప్పుడు ఆడికి పోయేసరికి సీలింగ్ అని చూపిస్తాడు. క్రాప్ లోన్ మొన్న రుణమాఫీ కాగానే అతను వాడు అక్కడికే పట్టుకొని మీకు రిన్వాల్ చేయని చెప్పి మీకు లోన్ తీయమని చెప్పి పంపిస్తున్నాడు.
ఒకటి మొన్న ప్రొహిబిటర్ల పడ్డది ఏదైతే ఉన్నదో నిన్న అక్కడ కూడా మాట్లాడిండ్రు, మాకు ఇట్లా బ్యాంక్ లోన్ ఇస్తలేరు సార్ అంటే, ప్రొహిబిటెడ్ కాకుండా అది సీలింగ్ లావుని పట్ట, సీలింగ్ పట్ట అనేసి ఇస్తే ఓ అట్లా ఇస్తున్నారు అంటే దానికి ఏమన్నా వెసులుబాటు ఏందన్నా చూద్దామనేసి నేను ఆర్డీఓ సార్ కూడా చెప్పింది.
మేడం నిన్న ఆర్డీఓ సార్ చెప్పిండు, ఇప్పటి వరకు ఏ స్పందన లేదు.
అది వెసులు ఇప్పుడు ఇప్పుడు ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళని వస్తారా?
మా నిన్న ఆ విలేజ్ కాదు, ఇప్పుడు నిన్న కపూర్ నాయక్ అన్నది చెప్పినాం, మళ్ళీ రేపు రెవెన్యూ విలేజ్ నందారం కూడా అదే పరిస్థితి ఉందని చెప్పేసి అన్నాం.
అవును,
మరి ఎవరు స్పందించకపోవడం ఏంది కారణం?
అవునయ్యా, తీసుకుంటాము, దాన్ని బట్టి దీన్ని
తీసుకుంటారు మేడం, ఎన్నోసార్లు తీసుకున్నది ఇది.
ఏంది పెంట కుప్పలలో పడుతున్నాయి, చెత్త కుప్పలలో పోతున్నాయి,
ఆ, కాదు మేడం, ఒకటి అలా
ఒక్కొక్కరు అన్న మాట్లాడతాడు,
చెత్త కుప్పలలో చెత్త కుప్పలలో పడేస్తుండ్రు.
ఇప్పుడు దీన్ని ఎందుకు తీసుకుంటారు మీరు?
ఇది ఇట్లాంటివి ఎన్నో ఇస్తున్నాం.
చెత్త కుప్పల పడేసుడు కాదు. వినండి ఒకటి, మీ ఒకటి మీ అక్కన్నపేట ఎందుకు తీసుకున్నాము, అన్ని మండలాలు వదిలేసి మీ అక్కన్నపేట ఎందుకు తీసుకున్నాము?
ఒక్కలే మాట్లాడారు.
ఏమైనా ఇక్కడ ఇష్యూస్ కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి, ఎటువంటి ఇష్యూస్ వస్తున్నాయి అనే ఉద్దేశంతో మీకు సెలెక్ట్ చేసాము. ఇంకా దానికి మీరు సంతోషపడాలి, అవునా కదా?
సంతోషపడతాము.
అయితే ఇందులో ఎట్లుంటుందంటే పీఓటీ ఎన్ని ఉన్నాయి, తర్వాత ఎవరు గవర్నమెంట్ ల్యాండ్లో శివాయి జమీందార్స్ ఎన్ని ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, ఇట్లాంటివి ఒకసారి తెలుసుకొని దాన్ని బట్టి డిసిషన్ తీసుకుందాం అనేసి చూస్తున్నాము.
మూట ఉన్నది, మూట. మా మాకు
అది అందులో పడేయడానికి కాదు, పడేయడానికైతే మేము ఇవన్నీ తీసుకొని ఇట్లా రాసి మీకు మరీ ఇట్లా కాదు ఇట్లా తప్పు రాస్తే ఇట్లా కాదనేసి ఎందుకు చెప్తా ఉన్నాము?
మరి ఇప్పుడు ఇప్పుడు మా సాదా భయానం వాళ్ళు తీసుకుపోతుండ్రు, చేస్తారా మీరు?
సాదా బైనమా
రిజిస్ట్రేషన్
చేస్తారా మీరు? ఫస్ట్ మీరు చేస్తారా చెప్పండి.
సాదా బైనము
అన్న మాట్లాడతాడు, ఒకరు ఎవరు మాట్లాడతారు?
మీరు చేస్తారా చెప్పండి.
వినండి ఒకటి.
మీరు అప్లికేషన్ తీసుకుంటారు, చేస్తారా? మరే అప్లికేషన్ తీసుకోవద్దు, మేము చెయ్యము, మీ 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 ఆధ్వర్యంలో మాకు ఈ పని కాదు అన్నప్పుడు మీరు తీసుకోవద్దు, ఈ అప్లికేషన్ మాకు పని చేయదు అని చెప్పాలి.
ఇప్పుడు మీ ఇప్పుడు ఇది ఎట్లుంటదంటే
అట్లాంటప్పుడు మీరు ఎందుకు తీసుకుంటారు? మంత్రి ఉన్నాడు మాకు, పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, మరి ఆయనన్నా స్పందించి ఈ విలేజ్కి ఇట్లా ఇయ్యాలి, ఈ జీవో తీసుకురావాలని చెప్పాలి కదా, ఆయనన్నా
దానికోసం అనే కదా మీ
ఎన్నికల
స్పందించాలి కదా.
విలేజ్ ఒకటి.
ముందు మేడం, ఎన్నికల ముందు పొన్నం ప్రభాకర్ బహిరంగ సభలో ఇట్లనే కపూర్ నాయక్ తండా నందారంలోనే నేను గెలిచిన తర్వాత ఒక నెల రోజుల్లోనే మీ భూములు రిజిస్ట్రేషన్ చేస్తాను అని చెప్పింది మేడం.
ఇప్పుడు మీ
అయితే దానికన్నా ముందు మేము ఎన్నికలను కూడా ఇప్పటికైతే మీరు ఓట్లు వేయండి అని చెప్పారు.
మాకు
ఇంతవరకు మేము చెప్పి ఇప్పుడు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు వాళ్ళు పట్టించుకోలేదు.
మీ పేరు
నేను సర్పంచ్ మేడం, కపూర్ నాయక్ తండా సర్పంచ్.
నచ్చిందా? అయితే సర్పంచ్ గారు ఒకటి నిన్న సార్ కూడా చెప్పింది, సీలింగ్ అన్నది మనం చేయడానికి లేదు. ఫస్ట్ మన దగ్గర ఏంటంటే భూమి పుట్టిన కొన్ని కొన్ని గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయి, పట్టా ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ పట్టా ల్యాండ్ ఉంటే పట్టా ల్యాండ్ తర్వాత ఏమవుతుంది, సీలింగ్ కింద తీసుకుంటాం. సీలింగ్ కింద తీసుకోబడ్డ దాన్ని ఏమన్నా మళ్ళీ మనం ఏంటంటే దాన్ని మళ్ళీ పట్టా ల్యాండ్గా చేసుకోవడానికి లేదు. పట్టా ల్యాండ్ ఉన్న వాటిని ఏమన్నా ఉంటే దాన్ని మన తప్పులు బట్టి వెసులుబాటు ఉంటే చేస్తున్నాము. సీలింగ్ భూమి ఏమైతే ఉన్నదో దానికి మీకు ఇప్పుడు సపోజ్ పీఓబీలో పడి ఇట్లా కనిపించి లోన్ ఇవ్వకపోతే దానికి ఏమున్నది ఏమున్నది సాఫ్ట్వేర్ ప్రాబ్లం ఏమున్నది అన్నది దాన్ని చూసి వెసులుబాటుని బట్టి చేస్తాము అని చెప్పారు నిన్న సారు.
ఒకటి మేడం, నందారం మొత్తం సీలింగ్ ఉంది.
అయితే మేడం, అయితే
అవునా, నందారం మొత్తం
మరి ఇప్పుడు మరి ఇవన్నీ ఎందుకు?
ఆగు ఆగు ఆగు.
వన్ నైంటీ టూ ఎకర్స్ దాకా సీలింగ్ ఉంది.
ఆ, ఇవన్నీ ఎందుకు చేస్తారు? ఇవన్నీ ఎందుకు చేస్తారు మీరు?
ఏం ఏం చేయాలి
నందారం మొత్తం సీలింగ్ ఉంది, దీన్ని మళ్ళీ ఎందుకు పెడతారు మీరు?
ఇప్పుడు? మీ ఏం ప్రాబ్లం ఉన్నది, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న తెలుసుకోవద్దా?
మొత్తం ఊరు మొత్తం సీలింగ్లు ఉంది.
అదే తెలుసుకొని దాన్ని బట్టి
ఆ,
మేడం నిన్న
గవర్నమెంట్
అయితే
మరి ఇది ఇప్పుడు ఎవరికి పట్ట అవుతుంది?
ఆర్డీఓ వచ్చింది కదా, ఇప్పుడు మాకు ఏమైనా హామీలు ఇచ్చుడు ఆర్డీఓతో ఏం కాదు.
మేడం ఆర్టీఓ వస్తున్నారు, కలెక్టర్ వస్తున్నారు.
చేతులు వేసి లేపేసి వెళ్ళిపోయాడు. మాకు నిన్న తెలిసింది.
అనిల్ అనిల్ ఆగండి అనిల్
అనిల్ ఒక్కటి చేతులు ఎత్తేయడం కాకుండా ఉన్న రూల్ చెప్పారు.
మేడం, ఏదైనా సమస్య వస్తేనే కలెక్టర్ గారు వస్తారు, ఆర్డీఓ గారు వస్తారు.
రూల్ చెప్పిండు మేడం. మా- మాది పరిస్థితి అంతేనా ఇక?
త్వరలో మీ సమస్యను పరిష్కరిస్తాం, ఒక నెల రోజులు పదిహేను రోజుల్లో పరిష్కరిస్తామని చెప్పి మళ్ళీ వాళ్ళు అటే మేడం. మేము తర్వాత కలెక్టర్ ఆఫీస్లో పోయి కలెక్టర్ గారితో మాట్లాడితే మేము పైన పంపించినాం, ఇంకా మా చేతిలో ఏం లేదు అని చెప్పి చేతులు దులుపుకుంటారు మేడం.
అట్లా కాదు, పైనుండి వచ్చేదాకా కూడా మనం కూడా ఇప్పుడు సార్ వాళ్ళు పైన చెప్తున్నారు, ఇక్కడ నుండి మనకు వస్తానే కదా, అవునా కదా?
అరే ఏదో రావాలి మేడం, మీరు జీవోనైనా పా పాస్ చేయాలి కదా.
మీరు కాదు మీరు కాదు అన్నప్పుడు మరి ఇవన్నీ ఎందుకు అప్లికేషన్లు ఎందుకు మాకు?
మంత్రివర్గ
జీవో ఎవరు పాస్ చేస్తారు? పైన.
మన మంత్రివర్గం లేదు.
తెలుసుకోవడానికి కాదు మేడం, తెలుసుకుంటున్నారు.
ఇవన్నీ వట్టిగా వేస్ట్ పేపర్లు, వేస్ట్గా ఊరంతా జనాలందరూ తీసుకొచ్చి ఎందుకు తీసుకుంటారు?
ఎంఆర్ఓ వస్తున్నారు, మళ్ళీ రెండు సంవత్సరాలకు మళ్ళీ మారుతున్నారు మేడం, అధికారులు మారుతున్నారు.
దేనికోసం తీసుకుంటారు మీరు?
అధికారులు మార్చేసరికి వాళ్ళకు సమస్య మీద అవగాహన లేకుండా పోతుంది. అసలు ఈ నందారం రెవెన్యూ ఈ భూములు ఏంది అసలు ఏందనేది వాళ్ళకి అవగాహన
ఒక్కొక్కటి కొట్టుకే సత్తాడు,
అన్న, ఈ సమస్య ఉందని
లేకుండా పోతుంది మేడం.
క్రాప్ లోన్ తీసుకొని కొట్టుకే సత్తాడు.
ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఈ సంతకం ఆడియోనా మేడం?
వానికి లోన్లు మళ్ళీ ఆడికి పోగానే వాడిని ఎల్లగొడతాను.
ఇది పెట్టింది లెటర్ ఇచ్చింది ఆడియో కదా, రెండు వేల ఇరవై మూడులో.
అప్పుడు అనంతరెడ్డి సార్ ఉన్నప్పుడు కూడా అనంతరెడ్డి సార్ మాకు వచ్చి హామీ ఇచ్చారు, సర్పంచ్ గారు మీకైతే ఇప్పుడైతే ఓట్లు వేయండి, తర్వాత నేను రిజిస్ట్రేషన్ చేయించడం మా బాధ్యత ఇది అని చెప్పారు. ఇప్పుడు జనాలు మా మీద తిరుగుబాటు చేస్తున్నారు మేడం. వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో మాకు అర్థమవుతలేదు.
మా సమస్యలు పరిష్కారం కానీ మీరు వచ్చి ఇక్కడ చేసేదేమున్నది?
అప్పుడు మీరు అధికారులు.
ఒకటి బాబు ఆపమ్మ.